8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజులని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీర ఆరోగ్యం మొత్తం అలాగే మానసిక ఆరోగ్యం మొత్తం ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలపైనే ఆధారపడి ఉంటుంది. ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు మంచిగా ఉంటే శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుంది. ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉంటే అనేక రకాల రోగాలు శరీరంతో పాటు మానసికంగా కూడా వస్తుంటాయని ఈ మధ్య సైంటిఫిక్ పరిశోధనలన్నీ రుజువు చేస్తున్నాయి. హైదరాబాద్లో ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీలో అనేక పరిశోధనలు ఇలాంటి వాటి మీద జరుగుతున్నాయి. డాక్టర్ డి నాగేశ్వర రెడ్డి గారు మరి 95%, 99% జబ్బులన్నిటికీ ప్రేగుల్లో బ్యాక్టీరియాలే కారణమని వారు పరిశోధనల ద్వారా కూడా రుజువు చేస్తున్నారు. అలాంటి గుడ్ బ్యాక్టీరియాని మనం పెంచుకోవాలి అనుకుంటాం, బ్యాడ్ బ్యాక్టీరియాని తగ్గించుకోవాలి అనుకుంటున్నాం. ఇలాంటి విషయాలన్నీ విన్న తర్వాత గుడ్ బ్యాక్టీరియాలని పెంచడానికి హై ఫైబర్ డైట్ బాగా పనికొస్తుంది. హై ఫైబర్ డైట్ బ్యాడ్ బ్యాక్టీరియాలు కూడా తగ్గిస్తున్నదని స్పెషల్గా రెట్టింపు ఫైబర్, మన బాడీకి కావలసిన 40 గ్రాముల ఫైబర్ అనుకోండి రోజుకి, 70-80 గ్రాముల ఫైబర్ని తిన్నప్పుడు గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు బాగా తగ్గుతున్నాయని 2025 సంవత్సరంలో మార్చిలో సెల్ అనే ప్రఖ్యాత జర్నల్లో ఒక ఆర్టికల్ రిలీజ్ అయిందనమాట. అది కెనడా దేశం వారు మరి ప్రచురించారు. మరి వీళ్ళ పరిశోధన ఎలా చేశారో తెలుసండి, సైంటిఫిక్గా ప్రూవ్ చేయాలి కదా. 422 మందిని తీసుకునండి, వీళ్ళందరికీ బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉండి గుడ్ బ్యాక్టీరియాలు తక్కువ ఉన్నాయి. వీళ్ళకి కొన్ని రోజుల్లో ఆటోఇమ్యూన్ డిజార్డర్స్, క్రానిక్ డిజార్డర్స్ ఇట్లాంటివి రాబోతున్నాయని ఇతర టెస్టుల్లో కన్ఫర్మ్డ్గా వచ్చేసింది. అలాంటి వాళ్ళని 422 మందిని తీసుకుని అందరినీ చూసి ఈ 422 మందిలో స్క్రీన్ చేసి 30 మందిని సెలెక్ట్ చేసుకుని బాగా బ్యాడ్గా ఉన్నవారిని వాళ్ళకి రెట్టింపు ఫైబర్ ఫుడ్ ఇచ్చారు. ఆ ఫైబర్ కూడా ఎట్లాంటిదంటేనండి, 2 రకాల ఫైబర్ ఫుడ్స్ ఇచ్చి స్టడీ చేశారు. న్యాచురల్ ఫైబర్ అంటే పండ్లు, కూరగాయలు, మిలెట్స్, ధాన్యాలు ఇట్లాంటివన్నీ న్యాచురల్ ఫుడ్స్, నట్స్, ఫ్రూట్ ఇట్లాంటివన్నీ తినిపించినప్పుడు వెళ్ళే న్యాచురల్ ఫైబర్ కొన్ని రోజులు. కృత్రిమైన పీచు పదార్థాలు అంటే కొంతమంది చూడండి టీవీల్లో ప్రకటనలు చూసే ఇందులో ఫైబర్ ఉంటుంది అని బిస్కెట్ల రూపంలోనూ మరి పాలల్లో వేసే పొడుల రూపంలో హై ఫైబర్ ఉంది కాబట్టి తాగితే మీకు మేలు వస్తుందని చెప్తారు కదా. అలాంటి కృత్రిమైన ఫైబర్ ఉన్న ఆహారాల్ని 30 మందికి కొన్ని రోజులు పెట్టి చూశారు.
కృత్రిమమైన ఫైబర్ పెట్టినప్పుడు అసలు రిజల్ట్స్ రాలేదు అంటే ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. న్యాచురల్ ఫైబర్ ఫుడ్ తిన్నప్పుడు మాత్రమే నాన్ ఇండస్ట్రియలైజ్డ్ ఫైబర్ ఫుడ్ అన్నారు. ఇండస్ట్రియలైజ్డ్ ఫైబర్ ఫుడ్ అంటే బిస్కెట్స్లోను, పాలల్లో, పొడుల్లోనూ, ఆట్లైట్లో కృత్రిమైన పీచులు కలుపుతున్నారు కదా కొంతమంది, అలాంటి వాటి వల్ల బెనిఫిట్ జీరో అని స్పష్టంగా వచ్చింది వీళ్ళ పరిశోధనలో. న్యాచురల్ ఫైబర్ రెట్టింపు మోతాదులో ఉండేటట్టు ఇచ్చి ఈ 30 మందికి స్టడీ చేసినప్పుడు అండి, మిల్క్ కానీ మిల్క్ ప్రొడక్ట్స్ కానీ యానిమల్ ఫుడ్స్ ఏమీ ఇవ్వలేదు, ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ ఇచ్చి స్టడీ చేశారు. మరి 3 వారాల పాటు హై ఫైబర్, రెట్టింపు, అవసరానికి మించి రెట్టింపు ఫైబర్ ఫుడ్, న్యాచురల్ ఫైబర్ ఉండే విధంగా మంచిగా వీళ్ళకి ఆహారాల్లో పొట్టు తీయని పాలిష్ పట్టని ధాన్యాలు, మిలెట్స్ ఇట్లాంటివి, ఫ్రూట్స్ ఎక్కువగా, నట్స్, సాలడ్స్, స్ప్రౌట్స్ ఇట్లాంటి హెల్దీ డైట్లని, మంచి డైట్లు అన్నింటినీ ఇచ్చారు. అన్పాలిష్డ్ వాటిని, ప్రాసెస్ చేయని వాటిని ఇచ్చారనమాట. మంచి డైట్స్ ఇస్తూ 3 వారాలు స్టడీ చేస్తే వీళ్ళు ఏ ఏ బ్యాక్టీరియాలు, గుడ్ బ్యాక్టీరియాలు ఎంతెంత పెరిగినాయి అని వాళ్ళ పరిశోధనలో రుజువైందో చూడండి. 1 బిఫిడోబ్యాక్టీరియం, 2 ఫ్యాసిల్లే బ్యాక్టీరియం, 3 లాక్టోబాసిల్లస్, 4 లాక్నోస్పైరా, 5 రోజ్బురియా. ఇలాంటి 5 గుడ్ బ్యాక్టీరియాలు పెరిగాయి, ఇంకొక 4 బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గినాయి అని వీళ్ళు ఇచ్చారనమాట. ఏమిటి ఆ 4 తగ్గాయంటే బైలోఫిలా, 2 అలీస్టైప్స్, 3 పారాబాక్టీరాయిడ్స్, 4 మెడిటేరనీ బ్యాక్టర్. ఇలాంటి 4 హాని కలిగించే బ్యాక్టీరియాలు వాళ్ళల్లో బాగా 3 వారాలను తగ్గాయని ప్రూవ్ అయిందనమాట. ఎవరికైతే 3 వారాలు ఇట్లాంటి హెల్దీ న్యాచురల్ ఫైబర్ని ఇచ్చారో అలాంటి వారిలో ఇంకా అనేక మార్పులు వచ్చాయి. ఈ గుడ్ బ్యాక్టీరియాలు పెరిగినాయి అంటే షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ బాగా పెరుగుతాయట. ఎసిటేటు, బ్యూటిరేటు, ప్రొపియోనేటు ఇవన్నీ పెరిగితే గుడ్ కొలెస్ట్రాల్ పెరిగి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుండె జబ్బులు వచ్చే రిస్క్ తగ్గుతుంది, ఇన్ఫ్లమేషన్ బాడీలో కంట్రోల్ అవుతాయి, అన్ని లాభాలు వస్తాయి కదా. అవి ఎలా వచ్చినాయి వీళ్ళ మీద పరిశోధనలు అవి కూడా పెరిగిన పర్సంటేజ్ కూడా ఇచ్చారండి. LDL 17% తగ్గింది, 14% టోటల్ కొలెస్ట్రాల్ తగ్గింది, ఫాస్టింగ్ గ్లూకోజు 6% తగ్గింది, CRP C reactive protein 14% తగ్గింది, ఇన్సులిన్ సెన్సిటివిటీ 2.4% పెరిగింది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ 6% తగ్గింది, బాడీలో ఇన్ఫ్లమేషన్ 21% తగ్గింది. అలాగే మన డిఎన్ఏని డ్యామేజ్ చేసే కొన్ని కెమికల్స్ 3-4 రకాలు 12% తగ్గాయని కేవలం 3 వారాల పాటు అవసరానికి మించిన ఫైబర్ని, రెట్టింపు ఫైబర్ని తినటం వల్ల ఇన్ని అద్భుతాలు మన ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గటం వల్ల వాటితో పాటు ఈ ఫలితాలన్నీ వస్తున్నాయి. ఇంకా అనేక ఫలితాలు గుడ్ బ్యాక్టీరియాలు పెరిగితే.
చూశారు కదా, మంచి fibre food, natural food, vegetarian food తినటం వల్ల ఇన్ని అద్భుతాలు మనకి జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఆర్టిఫిషియల్ ఫుడ్ ఎప్పటికైనా ఆర్టిఫిషియల్లే. అందుకని కృత్రిమైన పీచు పదార్థాలు ఉన్నాయి కాబట్టి ఈ పదార్థాలు మీరు కొనుక్కు తినండి అని చాలామంది రకరకాల డ్రింక్స్లోను, రకరకాల అమ్మే ప్యాక్డ్ ఫుడ్స్లోను, అట్లాగే పౌడర్స్లోను ఇట్లాంటివన్నీ కలిపేసి మనకు అలాంటి ఫైబర్ ద్వారా ఎక్కువ మేలు వస్తుంది అని చెప్తున్నారు కదా. దానివల్ల రిజల్ట్ రాదని ఇది 30 మందికి 3 వారాలు న్యాచురల్ ఫుడ్ ద్వారా వెళ్ళిన ఫైబర్ ఇచ్చి 3 వారాలు ఇట్లా ఇండస్ట్రియలైజ్డ్ ఫైబర్ని అందించారు. వాళ్ళకి మాత్రం ఈ రిజల్ట్స్ రాలేదు అని వీళ్ళ ద్వారా ప్రూవ్ అయింది. కాబట్టి న్యాచురల్ ఫుడ్ని ఎక్కువ తినండి. అంటే కూరగాయలు ఎక్కువగా లేతగా ఉండే సొరకాయ, బీరకాయ, దోసకాయ ఇట్లాంటి తొక్కతో పాటు వండుకోండి కుదిరితే. అట్లాగే ఆకుకూరలు ఎక్కువగా వండుకోండి. పప్పు వేసినప్పుడు పొట్టు తీయని పెసరపప్పు, శనగపప్పు ఇలాంటి కందిపప్పు వీటిని పొట్టు తీయకుండా వండుకుంటే మంచిది. పండ్లు తిన్నప్పుడు కమలా తొనలు మింగటం, తొనలు, దానిమ్మ గింజలు నమిలి పిప్పు మింగటం ఇట్లాంటివి మంచిది. జామకాయ గింజలు ఇలాంటి ఫైబర్ డైట్స్ మంచివి బాగా. అలాగే మిలెట్స్ కానీ ధాన్యాలు వాడుకున్నప్పుడు పాలిష్ అస్సలు పట్టకుండా వాటి ధాన్యంగా వండుకోవటం, లేదా రవ్వగాను పిండిగా వాడుకున్న ముడి ధాన్యాలు రవ్వ, ముడి పిండి వాడుకోవటం మంచిదన్నమాట. ఇలాంటి న్యాచురల్ ఫుడ్ని ఎక్కువగా మనం వాడుకోగలిగితే, పిల్లలకు పెట్టగలిగితే ఎన్ని ఆరోగ్య లాభాలు ఉంటాయో సైంటిఫిక్గా రుజువైతే తప్ప మనం నమ్మేటట్లు లేం. కాబట్టి ఇలాంటివన్నీ తీసుకొచ్చి మీకు చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడి నుంచైనా మంచి ఆహారాలు తిందాం. ప్రేగుల ఆరోగ్యంతో పాటు శరీర ఆరోగ్యాన్ని మెరుగు చేసే గుడ్ బ్యాక్టీరియాలు పెంచడానికి ఇలాంటివన్నీ దోహదపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.